హాయ్ ఫ్రెండ్స్, రాజకీయ విశ్లేషణలు విధానాల పరంపరలో భాగంగా మీ ముందరికి మరొక ఆలోచింప చేయగలిగే ఇంకొక విషయం. ముఖ్యాతి ముఖ్యంగానండి, రాజకీయ పార్టీల్లో ఏ నాయకులైనా సరే సహజంగా ఈ సమావేశాలు, బహిరంగ సభలు, పాదయాత్రలు జరపటం మనం చూస్తూనే ఉంటాం. ఇక మీడియాలకు సంబంధించినటువంటి ప్రసంగాలు సరే సరే. ఇక్కడ ప్రధానంగానండి ఏ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకుడైనా ఒక విషయాన్ని స్పష్టంగా గమనించగలగాలండి. ముఖ్యంగానండి ప్రజా బాహుళ్యంతో కలిసి మెలిసి తిరిగేటప్పుడు ఏ ప్రాంతానికి మనం వెళ్తున్నాం, ఏ ఏ ప్రజల్ని మనం కలుసుకోకపోతున్నాం, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమిటి, ఆ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, గతం మాదిరిగా సమస్య కొనసాగుతోందా లేదా కొత్తగా ఇతరత్ర ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్నారా అనే విషయాన్ని సునిశ్చితంగా గమనించగలగాలి. ఏ ప్రాంతానికి వెళ్తున్నామో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి విషయాన్ని పూర్తిగా ఆకళింపు చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి రాజకీయ నాయకుడికి ఉంటుందండి. నీటి సమస్య ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి రేషన్ బియ్యం గురించి మాట్లాడటం వల్ల ఉపయోగం లేదు. రేషన్ దొరకనిటువంటి ప్రదేశానికి వెళ్ళి నీటి సమస్య గురించి మాట్లాడితే ఉపయోగం అంతకంటే ఉండదు. అదే సందర్భంలో కులాలకు సంబంధించి, మతాలకు సంబంధించి, వర్గ వర్గాలకు సంబంధించి, జాతులకు సంబంధించి ఏ విషయాన్నైనా మనం ఎత్తేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్య ఏమిటి, ఎటువంటి ఉద్రిక్తలకి దారి తీయకుండా సమస్యని మాత్రమే ఫోకస్ చేస్తూ దాని యొక్క పరిష్కార మార్గాన్ని నాయకుడు ఖచ్చితంగా ప్రజలకి చెప్పగలిగేటువంటి పరిస్థితిలో ఉంటుంది. ఒక వాస్తవాన్ని ప్రజలు గమనించగలరండి. ఒక వాస్తవాన్ని మాత్రమే ప్రజలు ఆస్వాదించి ఆహ్వానించేటువంటి అవకాశం. ఎస్, ఈ రాజకీయ నాయకుడు మా ప్రాంతానికి వచ్చాడు, మా సమస్య విన్నాడు. ఈ రాజకీయ నాయకుడు మా ప్రాంతానికి వచ్చాడు, మాకు సంబంధించిన సాధక బాధకాలు వినటమే కాకుండా ఆ పరి ఆ సమస్యకు తగ్గ పరిష్కారం కూడా చెప్పేటువంటి స్థితిలో ఉన్నారంటే ఒక విధమైనటువంటి ఆశ, ఒక విధమైనటువంటి ఆనందం ప్రజల మనసుల్లో కలుగుతుంది. ఎప్పుడండి? సమస్యని వాస్తవంగా నాయకుడు గమనించినప్పుడు మాత్రమే. ఆ ప్రాక్టికాలిటీ అనేది చాలా చాలా అవసరం అండి.
కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యకి ఏమాత్రం సారూప్యత లేని విషయాలను మనం మాట్లాడితే ఉపయోగం ఏముంటుందండి? వాళ్ళు వాస్తవంలో ఏ ఇబ్బందులు గురవుతున్నారో ఆ ఇబ్బందుల గురించి మనం మాట్లాడగలగాలి. అంతేగాని చంద్రుణ్ణి తెచ్చి మీ అరిచేతిలో పెడతా, రేపు కనుక మేము ఎన్నికల్లో కనుక గెలిచినట్లయితే మీకు అది చేస్తా, మీకు అది చేస్తా, ఇది చేస్తా అనేటువంటి వాగ్దానాల వల్ల ఉపయోగం లేదు. వాస్తవంగా వాళ్ళ సమస్య ఏమిటి? అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఆ విధంగా ప్రజల మనస్సుల్లో చోటు చేసుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి. దానికి కావాల్సింది ఏంటండి? ఖచ్చితంగా ఏ రాజకీయ నాయకుడికైనా సరే కాంప్రహెన్సివ్ ఎనాలసిస్, ఒక విధమైనటువంటి విశ్లేషణ ఏ ప్రాంతానికైనా, ఏ ప్రాంతంలో కలవబోయేటువంటి ప్రజలకు సంబంధించిందైనా అది తెలుసుకున్నప్పుడు మాత్రమే రాజకీయ నాయకుడు ఖచ్చితంగా గుర్తించబడటమే కాదండి, ప్రజల మనసుని ఖచ్చితంగా సురగంటూ తద్వారా గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ విషయాన్ని ప్రతి రాజకీయ నాయకుడు గుర్తుంచుకోవాలి. నేల విడిచి మాత్రమే సాము అనేది జరగాలి తప్ప నేల విడిస్తే దవేలు మనం మళ్ళీ నేల మీదకే పడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించి ప్రజల సమస్యల్ని, ప్రజల యొక్క సాధక బాధకాలని తెలుసుకుంటూ వారికి భరోసానివ్వగలుగుతూ సమస్యల పరిష్కారం కోసం ఏ నాయకుడైనా అడుగులు ముందు కదిపాడా విజయం వారిదే, విజేతలు వారే. ఏమంటారండి? లైక్ చేయండి ఈ వీడియోని, పది మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ను మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోస్ కోసం Amruj Telugu T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Degalapudi, counselling psychologist, corporate trainer.